హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను అబ్బా. ఈరోజు మేమైతే మధ్యాహ్నం లంచ్కి డాబాకి వచ్చాం. అది వెంగమాంబ డాబా, వెంగమాంబ ఆర్ఆర్ ధాబా అంటారు కదా, అదేను. అక్కడికి వచ్చాము. రాగానే ఫస్ట్ గోబీ ఫ్రైడ్ రైసు, తర్వాత వచ్చి పన్నీరు కాజు బటర్, కాజు పన్నీరు మసాలా కర్రీ తీసుకున్నాము. ఓకేనా ఫ్రెండ్స్? దాంతో వచ్చేసేసి మళ్ళీ బటర్ నాన్ తీసుకున్నాను. ఓకేనా? ఫుడ్ అయితే సూపర్, అదుర్స్ అంతే, ఎక్సలెంట్గా ఉంది, చాలా టేస్టీగా ఉంది. రేట్లు కూడా రీజనబుల్గా ఉన్నాయి. అసలు చాలా బాగుంది. ఫ్యామిలీలో వచ్చి కూర్చొని తినడానికి కూడా ఏం డిస్టర్బెన్స్ లేదు, చక్కగా ఉంది. దీంతో నాకు కాజు కంటే ఇదో ఇది బాగా నచ్చింది, పన్నీరు ముక్కలని నేనే తినేసాను. ఓకేనా? లోపల అది, బయట ఇది పార్కింగ్ ఏరియా. ఓకేనా? అదోండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.